Hi friends, welcome to my channel. ఇక అహల్యని సత్య రక్తం వచ్చేలా కొట్టి తను స్పృహ కోల్పోయిన తరువాత తను బ్రతికుండగానే ఒక శవకే శవపేటికలో తనని పెట్టి ఇక ఒక గొయ్యి తీసి అయితే కప్పెట్టి పూర్తి చేస్తాడు. ఇక అహల్య నెమ్మది నెమ్మదిగా మొత్తం స్పృహ కోల్పోతూ ఇక లాస్ట్ స్టేజీలో అయితే ఆ శవపేటికలో కొట్టుకుంటూ ఉంటుంది. మరో పక్కన ఒరే మర్యాదగా అహల్యని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని గౌతమ్ వచ్చి సత్యాన్ని కొడుతూ ఉంటాడు. ఒరే నువ్వు నన్ను ఎంత కొట్టినా నేను నిజం చెప్పనురా, అసలు నా మెయిన్ టార్గెట్టే నువ్వు అని అయితే సత్య అంటూ ఉంటాడు. ఇక అలా అనేసి ఇక రోడ్డు మీదకి పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటే గౌతమ్ వెనకాలే వెళ్తూ పరిగెట్టుకుని తరుముతూ ఉంటాడు. ఇక అలా వాళ్ళు అలా పరిగెట్టుకుని వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక అమ్మవారి జాతర అక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక ఆ జాతరలోకి వెళ్ళేసరికి గౌతమ్కి సత్య దొరికిపోతాడు. ఇక పట్టుకుని ఒరే మర్యాదగా చెప్తావా లేదా, చెప్పరా చెప్పు అని సత్యాని గౌతమ్ అయితే కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు సత్య అంటూ ఉంటాడు, నీకు దమ్ము ఉంటే నా నోటితోనే అహల్య ఎక్కడ దాచిపెట్టానో చెప్పించు అని అయితే అంటూ ఉంటాడు. ఇక సత్యాని ఒక తోపు తోస్తాడు. ఇక అలా తొయ్యగానే సత్య కింద పడిపోతాడు. ఇక వెంటనే పక్కనే ఉన్న అమ్మవారికి దండం పెట్టుకుని ఇక బొట్టు పెట్టుకుని ఇక అమ్మవారి కత్తిని సత్య మీదకు తెచ్చి ఒక్కసారిగా పైకి ఎత్తి ఇలా నరికేయబోతూ ఉంటాడు. ఇక అది చూసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, పంతులు గారు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక మరో పక్కన శవపేటికలో ఉన్న అహల్య మొత్తం స్పృహ కోల్పోతుంది. మరి ఇప్పుడు అహల్య బ్రతుకుతుందా? గౌతమ్ నిజంగానే సత్యాన్ని చంపేస్తాడా? మరి ఇప్పుడు ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.